శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 120వ వీడియో. ఈ వీడియోలో 7/9/2025న జరగబోయేటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రపంచం మొత్తంలో 4 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు. అయితే 2 సూర్యగ్రహణాలు మన భారతదేశంలో కనిపించడం లేదు. 2 చంద్రగ్రహణాలు మాత్రమే భారతదేశంలో కనిపిస్తున్నాయి. దాంట్లో మొదటిది 7/9/2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. రెండవది మార్చి 3, 2026న గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. ముందుగా 7/9/2025న జరగబోయేటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం 7/9/2025న రాత్రి 9:57 ప్రారంభమవుతుంది. అయితే ఇది రాజమండ్రికి సెట్ చేసినటువంటి టైం ఇది. మిగతా ప్రాంతాల వారికి 5 నిమిషాలు ఇంచుమించుగా ఉంటుంది. 9:57 రాత్రి ప్రారంభమై అయ్యేటువంటి ఈ చంద్రగ్రహణం గ్రహణ అంత్యం రాత్రి 1:27 దాకా ఉంటుంది. అప్పుడు అంత్యం అవుతుంది. ఈ ఆద్యంత పుణ్యకాలం మొత్తం ఈ గ్రహణం యొక్క నిడివి 3 గంటల 30 నిమిషాలు. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రాల్లో కుంభరాశిలో జరుగుతూ ఉంది. అందువల్ల శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడరాదు. వీళ్ళు ఈ గ్రహణం వల్ల కొన్ని రాశుల వాళ్ళకి అధమ ఫలం, కొన్ని రాశుల వాళ్ళకి శుభఫలాలు, కొన్ని రాశుల వాళ్ళకి మధ్య ఫలాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవేంటంటే కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వాళ్ళకి అధమ ఫలం ఉంటుంది. అది ఎట్లా? కర్కాటక రాశి నుంచి గ్రహణం జరిగేటువంటి కుంభరాశి కనుక చూస్తున్నట్లయితే అష్టమ స్థానం అవుతుంది. ఆ అష్టమ స్థానం దుస్థానం కదా, అందువల్ల అక్కడ ఆరోగ్య భంగం, అనారోగ్య సమస్యలు అట్లాంటివి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అది అధమ ఫలం అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఇది అర్ధాష్టమ గ్రహణం అవుతుంది. అది కూడా అంతే. ఈ కర్కాటక రాశి వారికి ఎటువంటి స్థితి చెప్పుకున్నామో అటువంటి స్థితి దానికి కూడా దాంట్లో సగం అప్లై అవుతుంది, అర్ధాష్టమం కాబట్టి. ఇక కుంభరాశి వాళ్ళకి మనం చెప్పేది ఉంది, జరిగేది కుంభరాశిలో ఈ గ్రహణం. సో మీనరాశి వాళ్ళకి వ్యయస్థానంలో 12వ స్థానంలో జరుగుతోంది కాబట్టి ఈ చంద్రగ్రహణం ఈ వ్యయస్థానం అంటే ఖర్చులు చూపిస్తుంది, ఖర్చు పెట్టిస్తుంది, అనవసరమైనటువంటి ఖర్చులు. అది కూడా మనకి అంత లాభదాయకం కాదు కదా. అందువల్ల మీనరాశి వాళ్ళకు కూడా అధమ ఫలితాలు ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో టోటల్గా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వాళ్ళకి అధమ ఫలితాన్ని ఇస్తుంది. అయితే శుభ ఫలితాన్ని ఎవరెవరికి ఇస్తుంది? మేష, వృషభ, కన్యా, ధనస్సు. ఈ మేష, వృషభ, కన్యా, ధనుసు రాశి వాళ్ళకి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకని? మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో జరుగుతుంది ఈ గ్రహణం. వృషభ రాశి వాళ్ళకి 10వ స్థానంలో జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి 6వ స్థానంలో జరుగుతుంది. ధనుసు రాశి వాళ్ళకి 3వ స్థానంలో జరుగుతుంది. కాబట్టి ఈ మేష, వృషభ, కన్యా, ధనుస్సు ఈ రాశుల వాళ్ళకి ఈ చంద్రగ్రహణం లాభదాయకంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మిగతా మిథున, సింహ, తుల, మకర రాశుల వాళ్ళకి మధ్యమ ఫలం. వీళ్ళకి మధ్యమ ఫలం అంటే టోటల్గా ఈ శుభ ఫలితాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఎటువంటి గ్రహణ శాంతులు కానీ వాళ్ళు పాటించాల్సిన పనిలే, గ్రహణ నియమాలు కూడా వాళ్ళు పాటించాల్సిన పని లేదు. ఈ మధ్యమ ఫలం వచ్చిన వాళ్ళు కూడా అంతగా పెద్దగా పాటించాల్సిన పని లేదు. ఏదో స్వల్పంగా ఫలితం అది స్వల్పంగా తీసుకుంటే సరిపోతుంది. ఆ రెమెడీస్ అవన్నీ కూడా అవన్నీ చెప్పుకుందాం. ఈ అధమ ఫలం అని చెప్పి చెప్పుకున్నటువంటి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశి వాళ్ళకి రాహుగ్రస్త చంద్రగ్రహణం పరిహారంగా రాహుకి కిలోంబో సాదా మినువులు. సాదా మినువులు ఎందుకు చెప్పామంటే మినువులు రెండు రకాలు ఉంటాయి, సాదా మినువులు, పాలిష్ మినువులు. సాదా మినువులు రాహుకి చాలా కరెక్ట్. ఎందుకంటే రాహు యొక్క వర్ణం పొగ రంగు. ఈ సాదా మినువులు పొగ రంగులోనే ఉంటాయి, పాలిష్ మినువులు మెరుస్తుంటాయి, అవి మినువులే. కాబట్టి సాధ్యమైనంతవరకు ఒకవేళ దొరికితే సాదా మినువులు దొరికితే కనుక సాదా మినువులు ఇవ్వటం శ్రేష్టం. పాలిష్ మినువులు కూడా ఇవ్వకూడదని కాదు, అవి కూడా ఇవ్వచ్చు. సాదా మినువులు దొరికినాయి అనుకోండి, అది 100% కరెక్ట్. సో రాహుకి కిలోంబో సాదా మినువులు, చంద్రుడికి కిలోంబో బియ్యం, నాగబడిగా చంద్రబింబ సహితంగా దానాలు ఇవ్వవలసి ఉంటుంది.
ఇది ఈ అధమ ఫలం అని చెప్పుకున్నటువంటి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వాళ్ళు చేయాల్సినటువంటి రెమెడీస్. ఇక మధ్యమ ఫలం అని చెప్పి చెప్పుకున్న వాళ్ళు పెద్దగా దీని గురించి రెమెడీస్ పెద్దగా పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ మిథున, సింహ, తుల, మకర రాశి వాళ్ళు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ రాహు విగ్రహం దగ్గర, చంద్ర విగ్రహం దగ్గర, ఆ రాహు విగ్రహం దగ్గర కొద్దిగా శాంపుల్ ఏమంటే ఇస్తారు మినువులు. ఆ పాదాల దగ్గర ఉంచి ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెడితే ఇస్తారు శాంపిల్, మినువులు ఏమంటారు శాంపిల్ పట్ల. ఆ రాహు పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే చంద్ర విగ్రహం దగ్గర, ఆ చంద్ర పాదాల దగ్గర బియ్యం, ఒక చారుడు బియ్యం అక్కడ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఇక గర్భిణీ స్త్రీలు యథావిధిగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. సో ఇది ఈ 7/9/2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి నేను చెప్పదలుచుకున్న విషయాలు. దీని తర్వాత 16వ తారీఖు రాత్రి రవి కన్యారాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. దాంతో మీనరాశిలో ఉన్నటువంటి శనితోటి రవి శనుల యొక్క సమసప్తక స్థితి ఏర్పడుతుంది. దాంట్లో కొన్ని బలమైన సంఘటనలు, విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. దాని మీద ఒక వారం రోజుల్లో, వారం 10 రోజుల్లో ఒక వీడియో చేస్తాను. అది నా 121వ వీడియో అవుతుంది. నేను చేసేటువంటి వీడియోలు అన్నింటినీ కూడా మీరు వీక్షించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియపరచండి. అదే నాకు ఒక స్ఫూర్తినిచ్చి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంది. త్వరలో మీ అందరి ముందు మరొక విషయంతో త్వరలో వీడియోలు మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.